Very much sir. మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చినటువంటి తల్లిదండ్రులకి, గ్రామస్తులకి, పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియ
కెమెరాలు కావాలని అడిగారు. ఇక్కడ సెక్యూరిటీ పరంగా ఇబ్బందిగా ఉంది, మాకు కెమెరాలు కావాలన్నారు. నేను రెండో నిమిషం ఆలోచించకుండా మీరు కోరుకున్నట్టు మా చెన్నూరు పంచాయతీ తరపున, మా నాయకులు తరపున నేను ఇది చేసి పెడతానని అందరికీ గురువు గారు వాళ్ళకి మాటిస్తూ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఇంకొకటి ఏంటంటే, రాబోయే రోజుల్లో అతి త్వరలో ఈ కడుగుడిపాలెం జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో విద్యార్థులందరికీ మా మాలేపాటి కుటుంబం తరపున మరియు మిత్రుల సహకారంతో, మా మండల కుటుంబం, మా ప్రజలు సహకారంతో ఇక్కడ సైకిల్ పంప పంపడం అనేది జరుగుతుంది.
Thank you sir, thank you very much.
ప్రతి ఒక్కరికి నమస్కారం, ధన్యవాదాలు.
Okay sir.
ఇక్కడ ఉన్న ప్రతి ఉపాధ్యాయులకి ఉపాధ్యాయులకి ప్రతి ఒక్కరికి, ఇక్కడ ఉన్న విద్యార్థులందరికీ ముందుగా నా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఇదొక ముఖ్య కార్యక్రమం ఏంటంటే, ఈరోజు ఇదొక చరిత్రాత్మకమైన రోజు. ఈరోజు యువగళం పాదయాత్ర మన లోకేష్ బాబు గారు స్టార్ట్ చేసి ఈ రోజుతో పూర్తి చేసుకొని మూడు సంవత్సరాలు అయింది. ఇది ఒక పాదయాత్ర మాత్రమే కాదు, మన రాష్ట్ర రాజకీయాన్ని తెరగ రాసిన రోజు ఈ రోజు. జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడు నాటి రోజు మన మంత్రి గారు అయినటువంటి నారా లోకేష్ బాబు గారు ఈ పాదయాత్ర స్టార్ట్ చేశాడు. ఈ పాదయాత్ర తర్వాత ఈ పాదయాత్ర చేసుకుంటూ ముందుకెళ్తున్నప్పుడు ఎన్నో రాష్ట్ర అప్పుడున్న ప్రభుత్వం ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ అయినా ఎక్కడ వెనకడుగు వేయకుండా అలాగా పాదయాత్రను ముందుకు కొనసాగించారు. ఈ దారిలో నిరుద్యోగుల కన్నీరు చూశారు, రైతన్న కష్టాలు చూశారు, ప్రజలు పడుతున్న ఇబ్బంది చూశారు. అదేవిధంగా ఎక్కడ జంకకుండా పాదయాత్రని ఎక్కడ విజయవంతం చేయాలనే ఉద్దేశంతో ముందుకు అట్లాగా వెళ్ళారు. వెళ్ళి ప్రజలందరికీ భరోసా ఇచ్చారు, నేనున్నాను, రాబోయే రోజుల్లో ప్రతి యువతకి, ప్రతి విద్యార్థులకు, ప్రతి అన్నదమ్ములకు, అక్కచెల్లెమ్మలకు, ప్రతి ఒక్కరికి ఈ తెలుగుదేశం ప్రభుత్వం తరపున మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు ఎప్పుడు ఉంటారు. మనకి ఎప్పుడు కష్టం వచ్చినా నష్టం వచ్చినా మన ఎంటంటూ ఉంటాడు మన నారా లోకేష్ బాబు గారు. ఈరోజు ఈ ప్రజల కష్టాలు తెలుసుకొని ముందుకు సాగుతూ యువగ యువగళం కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మళ్ళీ తిరిగి మన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారం తీసుకొచ్చుకున్నాం, చాలా సంతోషం. ఈరోజు మరి ముఖ్యంగా తెలియజేసుకోవాల్సింది ఏంటంటే, మన రాష్ట్ర మంత్రివర్య గారు విద్య మరియు IT శాఖ రెండు తీసుకొని పేద విద్యార్థులకి, గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే ప్రతి విద్యార్థులకి ఏమాత్రం ప్రైవేట్ స్కూల్కి గవర్నమెంట్ స్కూల్కి తేడా లేకుండా యూనిఫామ్ అయితే ఏమి, విద్యార్థులకి ఏ సమస్య వచ్చినా ముందుండి విద్యా రంగంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి మన రాష్ట్రానికి గొప్పగా చేస్తున్నారు లోకేష్ బాబు గారు. ప్రతి ఒక్క విద్యార్థి గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఇక్కడ మీ గురువులు ఉన్నారు. మీ గురువు గారు అందరూ మీకు నేర్పించేది ఏంటంటే సంస్కారం. మీ తండ్రిదండ్రులు నేర్పించే సంస్కారం ఇక్కడ నేర్చుకొని మీరు వెళ్ళి మా గవర్నమెంట్ స్కూలు ప్రైవేట్ స్కూలుకి ఏం తేడా లేదు, మా లోకేష్ బాబు గారు చేసిన తీసుకొచ్చిన ఈరోజు ఇదే మాకు గవర్నమెంట్ స్కూల్కి ప్రైవేట్ స్కూల్కి తేడా అయిందని చూపించారు. ముందు ముందుగా ఇంకా లోకేష్ బాబు గారు మీకు ఇంకా ఈ గవర్నమెంట్ స్కూల్ ఇంకా అభివృద్ధి చేస్తారు. ఇంకా మనం ఈ గవర్నమెంట్ స్కూల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలా. ఇక్కడ అందరూ బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని ఇక్కడ మీ గురువులకి మంచి పేరు తీసుకురావాలనిగా కోరుకుంటున్నాం. తల్లిదండ్రులందరినీ క్రమశిక్షణగా పెరుగుతూ తల్లిదండ్రులందరినీ గౌరవించాలి. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, బాగా చదువుకొని రేపు రాబోయే రోజుల్లో మార్చ్ ఎప్పుడో ఎగ్జామ్స్ ఉన్నాయి టెన్త్ క్లాస్ వాళ్ళకి, ప్రతి ఒక్కరూ బాగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ అన్నీ సక్సెస్ఫుల్గా రాసి ఈ కడుగుడుపాలెం జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో మంచి మార్కులు తీసుకురావాల్సిందిగా నేను కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.